సంకటి రాగిటి నాటికోడు పుల్చది జలాలు రాయలసీమలకు తరలించకపోతుంటే పోతురెడిపాడు పొక్క పెద్దదైన ముచ్చమరిలో నీళ్లు అయినా మాల్యాలలో లిఫ్టులు పెట్టిన కేసీఆర్ నోట్ల ఏం పెట్టుకున్నాడని నేను అడుగుతున్న పదేంటి ఎందుకు మాట్లాడలేదు మేము వచ్చినాక కొట్లాడి మేము ఆపాలని ప్రయత్నం చేస్తుంటే మా కాళ్ళ కట్టబెడుతున్నాడు మా కాళ్ళు వాటి గుంజుతున్నాడు ఇలాగేమన్నా తాగుబోతున్నా నేనేమన్నా తిరుగుబోతున్నా కేసీఆర్ తాగుతోటి దిగుతోటి మాట్లాడనికే నేను కేసీఆర్ని కాదు నేను మీ రేవంత్ అన్న పొద్దునైనా మధ్యాహ్నమైనా రాత్రైనా అయినా అర్ధరాత్రి అయినా హోసులో ఉండేటోని మీ సహకారంతో జోష్లో పనిచేసేటోని నాకా నువ్వు చదువు చెప్పేది ఇవాళ ఆయన కోరిక అంత ఒక్కటే ఈ పిల్లగాడు అయ్యిండు నా కొడుకుని చేద్దామని